Welcome to INB news. Doctor BR Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం అప్పనపల్లి శ్రీ బాల బాలాజీ స్వామి వారి ఆలయంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు ఆకట్టుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర వైభవం, తిరుమల తిరుపతి ఆలయం విశిష్టత, భక్తి మార్గంపై వివరణ భక్తులను అలరింపజేశాయి. అలంకరణ అంటే పై పై మెరుపులు కాదు, ఆత్మశుద్ధితో, భక్తి భావంతో, నీతి నిజాయితీలతో సమాజంలో బ్రతకడం నిజమైన మోక్ష మార్గం అని, తిరుపతి హుండీలో లక్షలాది రూపాయలు వేస్తే రాదు మోక్షం, భక్తి భావంతో పూజిస్తే కలుగుతుంది దేవదేవుని కరుణా కటాక్షం అనేక అనేక ప్రబోధనాలు భక్తులను మైమర్పింపజేశాయి. ఈ ప్రవచన కార్యక్రమానికి వీక్షించడానికి వేలాది మంది చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు తరలివచ్చారు.
జై శ్రీమన్నారాయణ.
బాబు పక్కండు పక్కండు.
ఓం నమో వెంకటేశాయ. భక్తాదులు అందరూ కూడా సుఖాసనంలో
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామాయణంలో తప్పకుండా ఉండి తీరాలి అని నియమం చెప్పరు. స్థల పురాణం అన్నది ఏ క్షేత్రానికి ఆ క్షేత్రంలో అక్కడ భగవంతుడు ఆ రూపంతో ఎందుకు వెలిశాడు అన్నదాన్ని మనకి తెలియచేస్తుంది. అయితే ఏ క్షేత్రంలో భగవంతుడు ఏ రూపంలో కానివ్వండి, అది ఆ అవతార తత్వం వ్యాసుడు చెప్పినది ఏది ఉంటుందో దానికి మాత్రం కట్టుబడి ఉంటుంది. మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని పరిశీలన చేస్తే ఈ అప్పనపల్లి క్షేత్రంలో ఉన్న స్వామివారికి బాలబాలాజీ అని పేరు. తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని బాలాజీ అని పిలుస్తారు. బాలాజీ అని ఎందుకు పిలుస్తారు అంటే, అమ్మవారి స్వరూపంగా వెంకటేశ్వరుడు ఉన్నాడు. అదే భగవానుడు విష్ణువు, అదే భగవానుడు శివుడు, అదే భగవానుడు భగవతి. భగవంతుడు అన్న శబ్దంలోకి అన్నీ వచ్చేస్తాయి తప్ప వేరువేరుగా ఉండే అవకాశం లేదు. బాగా ఊడ్చుకోకుండా మళ్ళీ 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 నీటి మీద రాత చెరిగిపోయినట్టు చెరిగిపోయి అధర్మమునందు మనసు ప్రవర్తించేటట్టుగా చెయ్యడం కలిపురుషుడి యొక్క లక్షణం. నిజానికి ఎక్కడ పూజ చేసినా సంకల్పం చెప్పినప్పుడు అనేక విషయాలు చెప్పక్కర్లేదు. ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అది ఋషులు ఇచ్చారు. అది అడిగితే చాలు. మన అర్థము ధర్మమునకు కట్టుబడాలి. నేను సంపాదించేదేదో అది ధర్మమునకు కట్టుబడాలి. నేను ఖర్చు పెట్టేదేదో అది ధర్మమునకు కట్టుబడాలి. నాకు ఒక కోరిక పుడితే ధార్మికమైనదా కాదా నేను పరిశీలించుకోవాలి. నేను ఒక కోరిక తీర్చుకుంటే, ఇది తీర్చుకుంటే భగవంతుడు సంతోషిస్తాడా అని పరిశీలించాలి. ధర్మమునకు అర్థము, ధర్మమునకు కామము కట్టుబడ్డాయనుకోండి, అదే నిరతిశయ భక్తి. కానీ